నమస్కారం గురుగారు.
నమస్కారం మా యామిని.
గురుగారు, ఇప్పుడు మనం పుట్టినరోజు ప్రతి సంవత్సరం వస్తుంది కాబట్టి అసలు పుట్టినరోజు అనేది డేట్ ప్రకారంగా చేసుకుంటే మంచిదంటారా, లేకపోతే తిథి ప్రకారంగా చేసుకుంటే మంచిదంటారా? ఎక్కువగా అయితే మనం డేట్ ప్రకారంగానే చేసుకుంటూ ఉంటాము. ఇలా ఏమైనా నష్టం ఉంటుందండి ప్రకారంగా చేసుకుంటే? అసలు
రెండు రకాల్లో కూడా నష్టమేమి లేదు. కాకపోతే ప్రాపర్ బ్రిటిషర్స్ పద్ధతి ఏంటంటే మనకి డేట్స్ ప్రకారం చేసుకుంటాం. బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఒక వంద సంవత్సరాల పైన పరిపాలించారు కాబట్టి మనం కూడా బ్రిటిష్ భావాలు వచ్చేసినాయి. ఇంగ్లీష్ని మాట్లాడుతున్నారా లేదా? నో, ఫారిన్ కంట్రీస్ నో అనేటటువంటి వాళ్ళు ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడుతున్నారు మరి? ఉద్యోగం భుక్తి పెట్టేదే తిండి ఇంగ్లీష్. కాబట్టి డేట్ ప్రకారం కూడా చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. కానీ వాస్తవంకి భారతదేశాన్ని బ్రాహ్మలు, స్మార్తులు, వైష్ణవులు వీళ్ళందరూ కూడా చూసేది తిథిని చూస్తారు. వైష్ణవులు ఇంకా మళ్ళీ ఇందులోనే డిఫరెన్స్ ఉంది. మళ్ళీ వైష్ణవులు చూసేది నక్షత్రాన్ని చూస్తారు,
నక్షత్రాన్ని, ఆహా.
తిథిని కూడా చూడరు వాళ్ళు. అవన్నీ అంత ఎక్స్పీరియన్స్ మీకు ఎలా గురుగారు అంటే, నేను పుట్టింది కృష్ణాష్టమి రోజున, అందువల్ల మూడు రోజులు హాలిడేస్ అనమాట మాకు. ఎలాగా స్మార్త కృష్ణాష్టమి, వైష్ణవ కృష్ణాష్టమి అని వచ్చేది మాకు. ఏంట్రా బాబు ఈ కృష్ణాష్టమిలో చూసేవాడిని. స్మార్త కృష్ణాష్టమి అంటే బ్రాహ్మణులు, శైవులు. ఓకే, వీళ్ళు ఈ రోజున కృష్ణాష్టమి అష్టమి ఎప్పుడు వస్తుందో అప్పుడు నాకు birthday చేసేవారు. మా స్కూల్ కూడా గవర్నమెంట్ కూడా స్మార్త కృష్ణాష్టమినే ఫాలో అవుద్ది, అప్పుడు హాలిడే వచ్చేది. తర్వాత వైష్ణవ కృష్ణాష్టమి అని ఇంకొక రోజు ఉండేది. నక్షత్రం ఒకవేళ ఆ నా భరణి నక్షత్రం వచ్చి తర్వాత ముందు నక్షత్రం అష్టమి వచ్చినా మనం చేసేసేవాళ్ళం స్మార్తులు. వైష్ణవులు మాత్రం ఖచ్చితంగా రోహిణి నక్షత్రం రావాలి. ఆ రోజు అష్టమి వెళ్ళిపోయి నవమి వచ్చినా కూడా పర్వాలేదు, నక్షత్రం మాత్రము రోహిణి ఉండాలి.
ఆ నక్షత్రం ఉండాలంటారు.
అది పర్టికులర్గా చూసేవారు. అప్పుడు ఆ రోజు కూడా కృష్ణాష్టమి అనేవారు. నాకు రెండు జతల బట్టలు వచ్చేవి కొత్తవి, అందుకని. కానీ హాలిడే మాత్రం గవర్నమెంట్ ఇచ్చేది ఒకటే. అందువలన ఇంకొక రోజు ఏమిటి గురుగారు మరి మూడు రోజులు అన్నారు కదా అంటే, ఈ నక్షత్రంలోనే నెక్స్ట్ డే కూడా ఉందనుకో, తగులు మిగులు ఉంటాయి కదా, అలా మూడేసి రోజులు వచ్చేదనమాట. అందువలన ఫైనల్గా నేను చెప్పబోయేది ఏంటంటే తిథిని బట్టి చేసుకోవడం మంచిది. Not only birthday, మరణం కూడా మనం పిండప్రదాలు శ్రాద్ధకర్మలు మన పూర్వీకులకు పెట్టేటప్పుడు తిథిని బట్టే పెడతాం. ఆ తిథి ఏమిటి? అమావాస్య రోజున చచ్చిపోతే అమావాస్య రోజునే పెడతాం, త్రయోదశి రోజున పెడితే త్రయోదశి రోజునే పెడతాం,
ఇంకా ఆ కార్యక్రమాలు ఒక్కటే తిథి ప్రకారంగా చూస్తూ ఉంటారు ఎక్కువ.
అంతే. birthday కూడా అంతే. నక్షత్రం వైష్ణవులైతే నక్షత్రాన్ని చూస్తారు, అంతే తప్ప ఏది ఏ రకంగా చేసుకున్నా తప్పేం లేదు. అసలు మొట్టమొదట ఏంటంటే birthday కి మనము దేంతో కేకులు కోసేసుకొని సెలబ్రేట్ చేసుకుంటాం కదా, లేదా ఫ్రెండ్స్కి ట్రీట్ ట్రీట్ ఇవ్వా అని అడుగుతారు, చేసుకుంటారు. అసలు మనందరం ఆనందంగా చేసుకునేది ఏం కాదు birthday ఫంక్షన్ అనేది. birthday ఒక రోజు వెళ్ళిపోయి ఇంకొక సంవత్సరం వచ్చేసిందంటే మన ఆయుర్దాయం వన్ ఇయర్ తగ్గిపోయినట్టు లెక్క, డెత్కి దగ్గరికి వెళ్ళిపోతున్నాము అని అర్థం.
తగ్గిపోతున్నట్టు. హుహు.
ఎందుకంటే పర్వాలేదు, తగ్గిపోయినా పర్వాలేదు, ఎందుకంటే మళ్ళీ భర్త వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఈ డెత్ తర్వాత భర్త రావద్దురా, కటింగ్ పెట్టు అని చెప్పిందే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు.
హ్మ్.
మళ్ళీ వచ్చేస్తుంది అనుకోకుండా, it is inevitable అన్నారు, దానికి అడ్డు ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే తిథి ప్రకారము మనము birthday చేసుకోవాలి. ఏది చేసుకున్నా కూడా ఏం చేస్తాం birthday సెలబ్రేషన్ అంటే, కొంతమంది గుడికి వెళ్తారు, కొంతమంది కొత్త బట్టలు వేసుకుంటారు, కొంతమంది ఇంట్లో పూజ చేసుకుంటారు, కొంతమంది birthday కి ట్రీట్లు ఇచ్చుకుంటారు, చాలా తక్కువ మంది అనాథ శరణాలయాల్లో చేసుకుంటారు. సినిమా సెలబ్రిటీ సినిమా వాళ్ళంతా కూడా పేదవాళ్ళతో పంచుకుంటారు, ముసలి వాళ్ళు ఓల్డేజ్ హోమ్తో పెంచుకుంటారు. ఏది చేసినా ఆ రోజు మెమరబుల్గా ఉండాలి కాబట్టి జాగ్రత్తగా అందరూ సరదాగా చేసుకునేది అండ్ మంచి నోబుల్ కాజ్తో చేసుకుంటే పేదవాళ్ళకి సంతోషం కలిగిస్తే బాగుంటుంది ఆ పుణ్యం అది.
హ్మ్.
కాబట్టి తిథి రోజున చేసుకోవడమే కరెక్ట్ అమ్మా.
గురుగారు, ఇప్పుడు చాలా వరకు బర్త్డేస్కి మనం క్యాండిల్ వెలిగిస్తూ ఉంటాం, అది ఆర్పేస్తూ ఉంటాం. ఇంకా కొంతమంది అయితే అది ఆర్పకుండా పక్కన తీసి పెడుతూ ఉంటారు. నిజంగా birthday రోజు ఆ క్యాండిల్స్ అనేది ఆర్పచ్చు అంటారా?
మనము క్యాండిల్స్ వెలిగించడం వరకే మన ధర్మం, ఆర్పం దేనికి కూడా. దీపం వెలిగిస్తాం, దాని అంతగా అది ఆరిపోవాలి.
ఆర్ప
క్యాండిల్స్ కూడా అంతే అనమాట. అంతేగాని మనము క్యాండిల్స్ ఆర్పేసి కేక్ కటింగ్ చేస్తాం కదా. ఏదైనా వెలిగించడం అనేటటువంటిది జీవితాన్ని ఇవ్వడం, ఆర్పడం అనేటటువంటిది జీవితాన్ని తగ్గించడం అనమాట.
హ్మ్.
సో మనం ఎంతసేపు చాలామంది దీంట్లో ఎప్పుడు నువ్వు birthday చూసావా లేదో, ఎన్ని ఎన్ని సంవత్సరాలు వచ్చినా కానీ ఒక క్యాండిల్ వెలిగిస్తారు.
హ్మ్.
అంటే that is the first birthday అన్నట్టు, అంటే ఎనర్జెటిక్గా ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంతో.
హ్మ్. హ్మ్.
సో క్యాండిల్స్ ఆర్పకూడదు. ఆర్పకుండా జాగ్రత్తగా ఆ రోజంతా కూడా దైవ ధ్యానంలో, అంటే టెంపుల్స్కి వెళ్ళమని కాదు, దైవ ధ్యానంలో ఉంటూ మంచి పనులు చేస్తూ, simple living and high thinking చేస్తూ, పది మందితో మనం కొత్త బట్టలు వేసుకున్నాం కదా, సో ప పంచదా పరమాన్నం వండి అందరికీ పంచేవాళ్ళం మా birthday అప్పుడు చిన్నప్పుడు.
హ్మ్.
అలా అంటే దాని ఆబ్జెక్ట్ ఏంటంటే let us be happy and let us also make others happy. So this is the motto అనమాట.
హ్మ్.
So with this motto one should strive hard. అందువలన birthday సెలబ్రేషన్స్లో ఆర్భాటాలకు తావివ్వకుండా, తాగుళ్ళు, మందులు ఇప్పుడు వచ్చేసినాయి ఇవన్నీ కూడా, పార్టీలకి పబ్స్కి వెళ్ళడం, ఇలాంటి విష సంస్కృతి ఉండకూడదు.
హ్మ్.
అండ్ ఎగ్జిబిషన్స్ కోసం ఉంటున్నారు. సో ఇవన్నీ కూడా చాలా ఇళ్లల్లో వాళ్ళు ఫ్రెండ్స్ని పిలుచుకోవడము, పబ్స్ రాత్రి పన్నెండు దాకా తాగడము, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు.
హ్మ్.
ఇలాంటివి చేయకూడదు.
హ్మ్.
చేయకుండా చక్కగా సింపుల్గా వాళ్ళు అంటే ఈ సెలబ్రేషన్సే వేస్ట్ అమ్మా. అండ్ సెలబ్రేషన్స్ కాకుండా లే కొంతమంది పూర్ పిల్లలకి ఆ డబ్బు ఇవ్వండి, పూర్ స్టూడెంట్స్కి ఇవ్వండి, they will be very happy.
అది.
అనాథ పిల్లలకి ఇవ్వండి, అనాథ పిల్లల దగ్గరికి వెళ్ళి సెలబ్రేట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. వాళ్ళ ఆశీస్సులు కూడా వస్తాయి. అండ్ వీళ్ళ యొక్క ఆయుర్దాయం కూడా లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ పెరుగుద్ది అలా చేయడం వల్ల. ఇలా ఏం ఉండదు, ఆ ఫ్రెండ్స్ అంతా కూడా ఆ నిమిషంలో మెచ్చుకుంటారు ఆ కాలనీలో. ఇది ప్రెస్టేజ్ సింబల్ అయిపోయింది ఈ రోజుల్లో. birthday ఏమైపోయిందంటే ప్రెస్టేజ్ సింబల్ అయిపోయింది.
హ్మ్.
అంటే పక్క వాళ్ళు చేస్తున్నారు కదా మనం ఎందుకు చేయకూడదు ఇట్లా. ఒక ఆమె అయితే ఏకంగా నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత నా birthday చేయట్లేదు నువ్వు, అప్పుడేమో బాగా చేసేవాడు అని మొగుడిని అడుగుతుంది.
హ్మ్.
అంటే ఆయన ఏమంటాడు, ఎక్కడ సార్ ఏజ్ వచ్చింది కదా మళ్ళీ చిన్నపిల్లగా ఇప్పుడు మళ్ళీ ప్రతి సంవత్సరం అడుగుతుంది ఏంటి, మామూలుగా చేస్తున్నాం కదా అంటారు. So you are not caring me you know. మొదట్లో అస్తమానం ఫోన్ చేసి నువ్వు తిన్నావా, నాకు జ్వరం వచ్చిందా లేదా, హాస్పిటల్ కేరింగ్ అని అడిగేవాడివి. ఇప్పుడు you are not asking me అంటే నీ ఏజ్ అంతా ఇప్పుడు ఫార్టీ ఫైవ్ అయిపోయింది అంటాడు ఆయన. అయిపోయింది, పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, వాళ్ళ ప్లానింగ్ చేయాలా, వాళ్ళని పైకి తీసుకురావాలి తప్ప ఈ గోలంతా ఏంటి అని. birthday సెలబ్రేషన్స్ చేయలేదని డైవర్స్కి వెళ్ళిపోయినటువంటి వైఫ్ అండ్ హస్బెండ్లు కూడా ఉన్నారు. అంటే వైభవంగా చేయలేదు ఎందుకు, నీతు అంబానీ వీళ్ళందరినీ చూడు, వాళ్ళ సెలబ్రేషన్స్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కదా.
హ్మ్.
సో అట్లా అనమాట.
సో ఆ విధంగా అంటారు. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.